ఒక ఊరిలో ఒక కొత్త కోడలు ఉండేది. ఆమెకు చిన్నప్పటి నుంచి పుట్టింట్లో రకరకాల పిండి వంటలు రోజూ చేసుకొని తినే అలవాటు ఉంది. కొత్తగా కాపురానికి వచ్చింది కదా, అక్కడ అలా తింటే ఎవరేమైనా అనుకుంటారని ఒకటే భయం. దాంతో అందరూ పొలానికి పోయినప్పుడల్లా గుట్టు చప్పుడు కాకుండా చేసుకొని తినేది. కానీ సరుకులు తెచ్చేది తెచ్చినట్లు అయిపోతుంటే అత్తకు అనుమానం వచ్చింది. ఒకరోజు అత్త అందరితో పాటు పొలానికి పోయినట్లే పోయి కొంత దూరం పోయినాక కడుపు నొప్పి అంటూ ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటిలో నుంచి వాసనలు గమగమలాడుతున్నాయి. నెమ్మదిగా కిటికీలోంచి తొంగి చూసింది. కొత్త కోడలు పొయ్యి ముందు కూర్చొని హాయిగా పాటలు పాడుతూ ఏవేవో పిండి వంటలు సంబరంగా చేసుకుంటూ కనపడింది. ఓహో, ఇదా సంగతి, చూడు నీ పని చెబుతా అని రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. అత్త పొలం నుండి సాయంకాలం ఇంటికి వచ్చినాక కోడలి నీళ్లు తోడుకొని రాపో అంటూ బావికాడికి పంపించి ఇల్లంతా ఎతికింది. ఎక్కడా ఏమీ కనపడలేదు. ఎక్కడ దాచిందబ్బా అంటూ అనుకుంటూ ఉంటే పైన అటక కనబడింది. పైకి ఎక్కి చూసింది. ఇంకేముంది, కారబూంది లడ్డులు కనపడ్డాయి. అమ్మ దొంగ, ఇక్కడ దాచావా? కాసేపటికి కొడుకు ఇంటికి వచ్చాడు. బాగా అలిసిపోయి కాలు చేతులు కడుక్కుంటూ ఉంటే అత్త తువాలు దాచింది. ముఖం తుడుచుకుందామంటే తువాలు కనపడలేదు. ఏమోయ్, పొద్దున ఇక్కడే తువాలు తాడు మీద వేశాను, ఎక్కడుంది అన్నాడు పెళ్ళాంతో. ఆ మాటకు అత్త గట్టిగా కోడలకు వినబడేటట్లు, ఇందాక గాలి పెద్ద ఎత్తున లేచిందిలే, బట్టలన్నీ చిందరవందరగా పడ్డాయి. కొంపదీసి తువాలు ఎగిరి అటక మీద పడలేదు కదా, పోయి ఆ నిచ్చెన తీసుకొచ్చి ఎక్కి చూడు, దొరుకుతుందేమో అంది. ఆ మాటలకు వంట వండుతున్న కొత్త కోడలు అదిరిపడింది. గదిలోకి వచ్చి, అంత ఎత్తు ఉన్న అటక మీద ఎందుకు ఎతకొద్దులే అత్త, ఇక్కడే ఎక్కడో పడుద్ది కానీ వంట అయినాక ఎతుకుతానులే. పెట్టెలో నుంచి తువాలు తీసి ఇచ్చింది. కోడలు కంగారు చూసి అత్త లోపల పడి పడి నవ్వుకుంది. కొంతసేపటికి బయట నుండి వాళ్ళ మామగారు వచ్చారు.
అత్త ఇంటిలోనున్న కొడవలి దాచిపెట్టింది. భర్తతో, ఏమయ్యా, ఇంటి చుట్టూ చూడు, పిచ్చి మొక్కలు ఎంత ఎత్తుగా పెరిగాయో, కొడవలు తీసుకొని మొత్తం కోసేయి, లేకపోతే ఏ పాములో తేళ్ళో వచ్చి చేరతాయంది. ఈ మూలన కొడవలి ఉండాలి కదా, యాడికిపోయింది, కనపడలేదు అన్నాడు. వంటగదిలో కోడలికి వినపడేటట్లు, దారికి అడ్డంగా ఉంటే ఎవరికైనా తగులుతుందేమోనని భయపడి నీ కొడుకేమైనా అటక మీద పెట్టాడేమో. ఆ మాటలు విని కోడలి పిల్ల అదిరిపడింది. అక్కడ పని అక్కడే వదిలేసి ఉరుక్కుంటూ వచ్చి, అటక మీద ఎవరు పెడతారులే అత్త, మామ ఇప్పుడే పొలం నుండి వచ్చింది, బాగా అలసిపోయాడు, తర్వాత నేను ఆ పని చేస్తాలే అంది. మామ నా కోడలు ఎంత మంచిదో అనుకుంటూ వెళ్ళిపోయాడు. అత్త అదంతా చూసి ముసిముసి నవ్వులు నవ్వుతుంది. ఇంటి బయట చుట్టుపక్కల పిల్లలంతా కలిసి బంతి ఆట ఆడుకుంటున్నారు. బంతి వచ్చి ఇంటిలో పడింది. వెంటనే అత్త దాన్ని ఎవరికీ కనపడకుండా బీరువా కిందకి నెట్టింది. ఇంతలో పక్కింటి పిల్లవాడు వచ్చి, అవా, బంతి ఇంటిలో పడింది, ఇవ్వవా అని అడిగాడు. ఎక్కడ కనపడలేదే, కొంపతీసి అటక మీద కానీ పడలేదు కదా, ఆ అటక ఎక్కి ఎతుక్కో అంది. ఆ మాటలకు కోడలు అదిరిపడి లోపలికి వచ్చి, అంత ఎత్తులో ఏడ పడుద్దులే అత్త, నే ఎతుకుతాలే అంటూ గాబరా పడుతున్న కోడల్ని చూసి లోపల పడి పడి నవ్వుకుంది. కోడలు బీరువా కింద బంతిని తీసి ఇచ్చింది. అటకెక్కి మాటి మాటికి చూడమనటం అటక మీద దాచిన విషయం తెలిసే ఉంటుంది. అందుకే నన్ను కంగారు పెడుతుంది అత్త. తప్పు ఒప్పుకోకుంటే ఇంకా ఎన్ని బాధలు పడాలో ఏమో అనుకుంటూ బుద్ధి తక్కువై నోరు కట్టుకోలేక తప్పు చేసినా నన్ను క్షమించత్త అని ఆమె కాళ్ళ మీద పడింది. అత్త నవ్వుతూ, చూడు కోడలా, నువ్వు ఎప్పుడైతే మా ఇంటిలోకి అడుగుపెట్టినావో అప్పటి నుండి ఇది మా ఇల్లు కాదు, నీ ఇల్లు. వంటలు బాగా రుచిగా చేస్తావని మీ బంధువులు పెళ్లిలో చెప్పారు. నీకొచ్చిన రుచులు మాకు కూడా చేసి చూపించు, అందరూ తింటాం, మా మంచి అత్త అనుకుంటూ సంతోషపడింది.